ఓం శ్రీ సద్గురు చరణారవిందాభ్యాం నమః. ఓం శ్రీ గణేశ శారదా సద్గురు మంగళమూర్తిభ్యో నమః. ఓం నమో భగవతే వేదవ్యాసాయ నమః. ఓం నమః ప్రణవార్థాయ శుద్ధ జ్ఞానైకమూర్తయే నిర్మలాయ ప్రశాంతాయ దక్షిణామూర్తయే నమః. ఓం ఈశ్వరో గురురాత్మేతి మూర్తిభేద విభాగినే వ్యోమవద్వ్యాప్తదేహాయ దక్షిణామూర్తయే నమః. శ్రీ గురుగీత తృతీయోధ్యాయము. అందుకే ఎక్కువ దీర్ఘకాలము కూడా బహుకాలము శ్రీ గురుదేవుని యొక్క సమీపమునే నివసించి శ్రీ సద్గురుమూర్తి యొక్క సేవను చేస్తూ ఉన్నందుచేత ఆయనకు అపారవారమైనటువంటి కరుణ అనేది సేవ చేసేటువంటి శిష్యునిపై కలుగుతుంది. అలా ఆయన యొక్క కరుణతో నిండిన దృష్టి చేత ఆ దృష్టి శిష్యుని మీద ప్రసరిస్తుంది. అలా ప్రసరించినప్పుడు ఆ దయామయ దృష్టి, ఆ దయతో నిండిపోయినటువంటి దృష్టి ద్వారా ఇక కేవలము అమృతమయము, అంటే అదంతా కూడా అమృతంతో నిండిపోయి ఉంటుంది. సర్వ సంతాపాలు నశించిపోతాయి. వర్షము చేత కనుక దావానలం క్షణంలోనే చల్లారిపోయినట్లుగానే కానీ మరి ఈ సంసారము అనేటువంటి పెద్ద అగ్ని, ఈ దావానలం అనేటువంటిది శ్రీ సద్గురుమూర్తి యొక్క కరుణ ద్వారా మాత్రమే ఉపశమిస్తుంది. అంతేకాదు, ఆత్మజ్ఞానము అనే బడబాగ్ని సంసార సముద్రాన్ని నిశేషంగా తాగివేస్తుంది. కాబట్టి భూమిలో ఉన్నటువంటి బీజము అంటే భూమిలో పడినటువంటి విత్తనము జలము చేత తడపబడినప్పుడు మాత్రమే భూమిని మట్టి పొరను తొలగించుకొని భేదించుకొని అంకురిస్తుంది, చిగురులు వేస్తుంది, చెట్టు అవుతుంది, మొక్క అవుతుంది, మహావృక్షం అవుతుంది, ఫలపుష్పాలతోటి కూడా ప్రకాశిస్తూ ఉన్నట్లుగానే ఈ యొక్క హృదయంలో ఉన్నటువంటి జ్ఞానబీజము శ్రీ గురుదేవుని అందల పరమభక్తి అనేటువంటి దాని చేత తడుపబడినప్పుడు హృదయ భూమి నుండి మెల్లగా భేదించుకుని ఇక తర్వాత భేదించుకొని బయటకు వస్తుంది. ఆ తర్వాత మహావాక్యార్థాల యొక్క విచారణను విచారణ అనేటువంటిది పెద్దల ద్వారా చేస్తుంది. చేసి ఆ యొక్క విచారణ అనేటువంటి దృఢపడిందా ఇకప్పుడు ఆత్మజ్ఞానము అనేటువంటి వృక్షము అనంతమైన అర్ధశాఖోపశాఖలతోటి ఒప్పారుచు అంతటా కూడా వ్యాపిస్తుంది. ఆనందకరము అనేటువంటి ఫలాలతోటి నిండిపోయి ఉంటుంది. అంటే ఇక్కడ అనాది నుండి కూడా హృదయమునందు అజ్ఞానము చేత ఏర్పడి ఉన్నది ఏంటది? వాసనా గ్రంథి.
అది గ్రంథి అన్నప్పుడు ముడి వేసుకుని ఉంటుంది. అది మరి భేదించబడదా అంటే భేదించబడుతుంది. ఎలాగా? గురుదేవుని యొక్క కరుణ ద్వారా. అంటే ఎప్పుడైతే భేదించబడిందో అక్కడ సకల సంకల్పాలు కూడా నశించిపోయినవి. అయితే జ్ఞానము అనేటువంటిది ఖడ్గమైతే హృదయంలో ఏర్పడినటువంటి అజ్ఞాన గ్రంథి ఆ ఖడ్గము చేత త్రుంచివేయవచ్చు. అలాగా జ్ఞానం అనేటువంటి ఖడ్గము చేత హృదయ గ్రంథి నాశనమే అగుతూ ఉన్నది అని భావం. ఎలాగంటే ఈ జ్ఞానము జ్ఞానం ద్వారా ఏమవుతుంది? కోరికలతో నిండిపోయినటువంటి ముడులులాగా ఉన్నటువంటి ఆ జ్ఞాన గ్రంథులన్నీ కూడా నశించిపోతాయి. అంతేకాదు ఈ యొక్క తపస్సు, ధ్యానము మొదలైనటువంటి దాని చేత హృదయంలోనటువంటి వృత్తులన్నీ కూడా నశించిపోతాయి. దేని ద్వారా? తపస్సు చేయడం ద్వారా, ధ్యానము చేయడం ద్వారా, అనుష్ఠానాదుల ద్వారా. వీటి ద్వారా హృదయంలో ఉన్నటువంటి ఏ యొక్క కోరికలతో నిండిన వృత్తులున్నవో అజ్ఞాన వృత్తులు అవన్నీ కూడా నశించిపోతాయి. అలా నశించిపోవడము చేత ఎలాగంటే సూర్యోదయం కనుక అయిందనుకో పుండరీకాలన్నీ కూడా అంటే తామరలన్నీ విచ్చుకొని వికసించినట్లుగానే ఈ యొక్క అంటే ఈ అజ్ఞానము అనేది నశించిపోయి అజ్ఞాన వృత్తులు నశించిపోయినవి అంటే తపస్సు ధ్యానం ద్వారా ఆ విధంగానే నశించిపోతాయి అని చెబుతూ, అట్లాగే జ్ఞానోదయమయ్యి ఇక సూర్యోదయము చేత తామర వికసించినట్లుగానే జ్ఞానం అనేది ఉదయించినప్పుడు హృదయము అనే తామర కూడా పూర్తిగా చక్కగా వికసిస్తుంది. అందులో మాధుర్యం ఉంటుంది, ఇంకా పరిమళత్వం ఉంటుంది. ఇప్పుడు తామర అన్నప్పుడు దానిలో మాధుర్యం అంటే తేనె ఉంటుంది కదా. ఆ తామర యొక్క అంటే పువ్వు అంటే దానికి ఒక తావి ఉంటుంది, ఒక సుగంధభరితమైనటువంటి పరిమళం ఉంటుంది. అంతేకాదు ఇక్కడ పుష్పము అన్నప్పుడు చాలా సౌకుమార్యంగా సుకుమారంగా ఉంటుంది, ఎంతో లలితంగా మృదుత్వంతో కూడుకొని ఉంటుంది. అలాగా విశాల భావము అనేటువంటి పరిమళం కూడా ఏర్పడుచు ఉన్నది. ఈ ప్రకారంగానే జ్ఞానము అనేటువంటి అగ్ని చేత హృదయంలో ఉన్నటువంటి పాపవాసనంతా కూడా దగ్ధమైపోతుంది. అక్కడ మనం ఏమని చెప్పుకున్నాం? జ్ఞానాగ్ని దగ్ధ కర్మాణం. ఎలాగంటే జ్ఞానము అనేటువంటిది అగ్ని రగులు కొల్పబడిందా, ఇంకా హృదయంలో ఉన్నటువంటి ఏ యొక్క మనం మోసుకొని తీసుకుని శరీరాలు రాకపోకలకు కారణభూతాలైనటువంటి పాపవాసనలు, కోరికలతో నిండిన అజ్ఞానమ ముడులు ఏవైతే ఉన్నావో అవన్నీ కూడా ఈ జ్ఞానము అనేటువంటి అగ్ని చేత మరి దగ్ధములై కాల్చబడి భస్మీభూతాలైపోతాయి. అప్పుడు జ్ఞాన తేజస్సు అనేది ప్రజ్వరిల్లుతూ ఉంటుంది. అంతేకాదు ఆత్మతత్వ స్వరూపము అంటే ఆత్మతత్వ స్వరూప జ్ఞానము అనేటువంటి హవిస్సు చేత ప్రజ్ఞానము అనే హోమాగ్ని వృద్ధి చెందుతూనే ఉంటుంది. అది ఆత్మస్వరూప జ్ఞానము అనేటువంటిది హవిస్సు, ఏది యజ్ఞంలో వ్రేల్చేటువంటి హవిస్సులాగానే. అయితే ఈ ప్రజ్ఞానము ఏ జ్ఞానం అయితే దృఢపడిందో అదే ప్రజ్ఞానము, ఏ సత్య విషయాన్నైతే తెలుసుకుని ఉన్నదో అదే సరి అయినటువంటి జ్ఞానము. ఆ జ్ఞానము దృఢపడి ఉంటే అదే ప్రజ్ఞానము. ఆ ప్రజ్ఞానము అనేటువంటి హోమాగ్ని వృద్ధి చెందుతూనే ఉంటుంది. ఇంకా సకల సంశయాలు కూడా, ఇక ఏ ఏ సంశయాలు అయితే ఉన్నవో అవన్నీ కూడా ఆవరణాలు భేదింపబడిపోతాయి. ఏ విధంగా వాటి పైన వేయబడినటువంటి ముసుగులు, అవి ఏ ఏ ముసుగులు అంటే సకల సంశయాలు అనేటువంటి ముసుగులు ఏవైతే సందేహాలు, సంశయాలు, వాసనలు ఇవన్నీ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా భేదింపబడిపోతాయి. దేని ద్వారా అంటే ప్రజ్ఞానము అనబడేటువంటి హోమం చేసినప్పుడు ఆ యొక్క అనుష్ఠానంలో ఆ ప్రజ్ఞానము అనే అగ్ని ప్రజ్వరిల్లినప్పుడు ఇంకక్కడ దానిలో ఉన్నటువంటి అనేక సంశయాలతో ఉన్నటువంటి ఆవరణాలన్నీ నశించిపోతే ఏ విధంగా ఉంటుంది అంటే, సూర్యుడు గనక మేఘమండలము చేత ఆవృతమైన ఉన్నప్పటికీ వాయువు చేత చిన్న భిన్నములుగా మేఘమండలము చేయబడితే అప్పుడు సూర్యుడు ప్రకాశిస్తాడు కదా. ఆ విధంగానే ఇప్పుడు సూర్యుడు ఉన్నాడు, ఆ సూర్యునికి మేఘాలు అడ్డుపడినవి. అయితే మేఘాలు అడ్డుపడితే సూర్యుడు అనేటువంటిది సత్యము. ఏది ఆ సత్యము అనేటువంటిది సూర్యుడు సత్య వస్తువు. ఆయన మనకు కనబడకపోయినా కూడా సత్యమే. ఎందుకు? సూర్యుణ్ణి మేఘాలు అడ్డుకున్నవి అంతే. కానీ సూర్యోదయం అవ్వలేదా? అయింది. ఈ మేఘాలు అనేటువంటివి వచ్చిపోయేటువంటివి. ఇవి లేవా? ఉన్నవి. ఉన్నవి అంటే మనకి ఇక్కడ బ్రహ్మసత్యం జగన్మిథ్య అనేటువంటి విషయాన్ని గురించి మనం ఒకంత విచారించి చూసినప్పుడు ఈ యొక్క బ్రహ్మ అనేటువంటి సూర్యుడు ఉదయించడం అనేటువంటిది సత్యం. జగత్తు అసత్యమా? ఇది మిథ్య అంటే ఇది అసత్యం కాకపోవచ్చు, కానీ మిథ్య. ఏ విధంగా అంటే ఇప్పుడు సూర్యుణ్ణి ఆవరించినటువంటి మేఘాలు లేవా? ఉన్నవి. ఉంటాయా? ఉండవు. అలాగే ఇక్కడ బ్రహ్మము అనేటువంటి సూర్యుడు ఉన్నప్పుడు మేఘాలు ఆవరించినాయి. గాలి చేత నెట్టబడినప్పుడు ఇక అప్పుడు మేఘాలు పోతే సూర్యుని యొక్క ప్రకాశం తేజరిల్లినట్లుగానే ఇక్కడ జగత్తు అనేటువంటిది ఉన్నది. అది ఉన్నదా? లేదు. అనేక మార్పులు చేర్పులకు లోనవుతూ ఉంటుంది. జగత్తుకు ఏముంటాయి అంటే ధర్మాలు ఉంటాయి. వాటి యొక్క భౌగోళిక పరిస్థితిని బట్టి, వాటి యొక్క ప్రదేశాన్ని బట్టి, వాటి యొక్క వస్తువును బట్టి, వాటి యొక్క దేశకాల సంబంధాలను బట్టి వాటికి ధర్మాలు ఉంటాయి. ధర్మాలు అనేటువంటివి నిశ్చలంగా నిబ్బరంగా ఒక్కలాగానే ఉండవు. ధర్మాలు అనేటువంటివి ఎప్పుడూ మార్పులు చేర్పులకు లోనవుతూ ఉంటాయి. ఆయా అవసరాన్ని పరిస్థితిని బట్టి ధర్మం మారుతూ ఉంటుంది. కానీ సత్యము మారదు. ఏ విధంగా అంటే ఇప్పుడు సూర్యుడు గనక సత్యము, మేఘాలు అసత్యము. అసత్యము అని చెప్తున్నారు, మేఘాలు కనబట్టలేదా అంటే కనబడుతూ ఉన్నాయి. కానీ వచ్చినవి వచ్చినవి వచ్చినట్లుగా ఉండడం లేదు. సూర్యుడు కనబడలేదు, మేఘాలు ఆవరించినాయి, అయినా కూడా సూర్యుడు అసత్యమా? కాదు. ఎందుకు? పగలు అనేది ప్రారంభమైంది. అదేవిధంగా బ్రహ్మ వస్తువు అనేటువంటిది ఎవ్వరికీ కనబడదు, అది సర్వానికి ఆధారమై ఉంటుంది. దాని నుండి జాలువారి వచ్చినటువంటి ఏ జగత్తు అయితే ఉన్నదో అది అనేక ధర్మాలకి, అనేక కాల మాన దేశ వస్తు సంబంధాలకు లోబడుతూ ఉంటుంది. ఈ జగత్తు అనేది దానికి ధర్మాలు మారిపోతాయి, అవసరాలు మారిపోతాయి, క్రొత్త క్రొత్తవి పుట్టుకొస్తాయి, పాతవి వెళ్ళిపోతాయి, మళ్ళీ పుట్టుకొస్తాయి. ఈ విధంగా మార్పులు చేర్పులకు ఉంటూ స్థిరత్వము లేకుండా వచ్చి పోయేటువంటి స్థితి కలిగి ఉన్నటువంటిదే జగత్తు. అందుకే ఈ జగత్తు మిథ్య అంటే అది లేదు అని చెప్పడం లేదు, స్థిరం కాదు అని చెప్పడం. అక్కడ బ్రహ్మము అనేటువంటిది కంటికి కనిపించకపోయినా ఈ జగత్తుకి అదే ఆధారం. ఈ జగత్తు అంటే పాంచభౌతికమైనటువంటి ఏ సృష్టి స్థితి లయాలకు లోబడి ఉన్నదో అదంతా కూడా జగత్తే కదా. జాయతే లీయతే ఇది జగత్తు. ఏది వచ్చిపోయేటువంటి స్థితి కలిగి ఉన్నదో అనేక ప్రాణికోట్లు, కోటాను కోట్ల ప్రాణికోట్లు వస్తూ పోతూ ఉండేటువంటిదే అంటే చ పుట్టి చచ్చేటువంటివి. ఈ యొక్క దానినే కదా జగత్తు, దృశ్యము, ప్రకృతి, విశ్వము, ఈ యొక్క పాంచభౌతికమైనటువంటి విషయము అని చెప్పేటువంటిది ఏంటి అంటే ఇది మిథ్య. మిథ్య అంటే లేనిదని కాదు, అబద్ధమైనది, అస్థిరమైనది అని చెబుతూ ఈ అస్థిరమైన దాన్ని నశింపజేసినప్పుడు స్థిరమైనటువంటిది అది ఎల్లప్పుడూ కూడా ఉండనే ఉంటుంది. ఆ స్థిరమైనది ఏది అంటే కేవలము ప్రజ్ఞాన స్వరూపమే.
అని చెబుతూ అటువంటి ఆత్మతత్వ స్వరూప జ్ఞానము అనేటువంటి హవిస్సు చేత ప్రజ్ఞానము అనేటువంటి హోమాగ్ని వృద్ధి చెందుతూనే ఉంటుంది కదా. ఇలా సకల సంశయాలు అనబడేటువంటి ఆవరణలు మొత్తం కూడా నశింపజేయబడుతూ ఉన్నవి. అంటే సూర్యుడు గనక మేఘమండలము చేత కప్పబడి ఉన్నప్పటికీ కూడా వాయువు చేత చిన్న భిన్నములు చేయగా అప్పుడు మేఘమండలము మరి చిన్న భిన్నాలుగా మేఘమండలం అయినప్పుడు ఏమవుతుంది? సూర్యుడు ప్రకాశిస్తాడు. అంటే ప్రకాశించినప్పుడు సూర్యుడు ఉన్నాడు, అంతకుముందు సూర్యుడు లేడా? అప్పుడు ఉన్నాడు. కాకపోతే మేఘాల యొక్క ఆవరించడం వల్ల మనకు కనబడలేదు, అంతే తప్ప సూర్యుడు ఎప్పుడూ ఉండేదే అని చెబుతూ, అంటే ఈ విధంగా శ్రీ గురు భగవంతుని, గురుదేవుడు ఎటువంటి వాడు అంటే భగవత్ స్వరూపుడు. దేహదారి ఎందుకయ్యాడు? ఆ జ్ఞానును ఉద్ధరించడం కోసం. ఆ విధంగా అందుకే అటువంటి భగవాన్ స్వరూపుడైన శ్రీ సద్గురుమూర్తి యొక్క కరుణా దృష్టి అనేటువంటి ఈ యొక్క వాత సంఘాల చేత కరుణా దృష్టి అనేటువంటిది, కరుణా దృష్టి ఎటువంటిది అంటే మేఘాలను గాలి కనుక నెట్టివేసినట్లుగానే ఈ కరుణా దృష్టి అనబడేటువంటిది ఈ వాత సంఘాల చేత ఏ అజ్ఞానము చేత మరి కప్పబడి ఆవరణలుగా ఉన్నటువంటి సకల సంశయాలు అనబడేటువంటి ఏ ఆవరణలు ముసుగులు అయితే ఉన్నాయో ఆ ఆవరణలు అనేటువంటి మేఘాలన్నీ కూడా చిన్నాభిన్నం చేయబడతాయి. దేని ద్వారా? శ్రీ గురు భగవంతుని యొక్క కరుణా దృష్టి అనేటువంటి వాత సంఘాతము చేత కరుణ ఆ పర ఆ పరంధాముని యొక్క శ్రీ గురు భగవంతుని యొక్క కరుణా దృష్టి అనేటువంటి ప్రచండమైన గాలి వీచిందా జ్ఞానదృష్టితో, అప్పుడు సకల సంశయ ఆవరణలు అనేటువంటి మేఘాలన్నీ కూడా చిన్న భిన్నాలుగా చేయబడినప్పుడు అప్పుడు ఏమవుతుంది అంటే మేఘాలు తొలగిపోతే సూర్యోదయమైనట్లుగానే ఈ యొక్క సంశయ ఆవరణలన్నీ తొలగిపోతే ఏమవుతుంది అంటే ప్రజ్ఞానము అనేటువంటి భగవద్ దర్శనమే అవుతుంది. ఆ విధంగా సకల కర్మలను కూడా అంటే అనేక రకాలైనటువంటి కర్మములు క్రియలు అనేటువంటి కట్టెలన్నీ కూడా ఏమవుతాయి అంటే అది మంచి కర్మ చెడు కర్మ అనేటువంటిది ఉంటుందా? ఇక్కడ కట్టెలన్నీ అగ్నిలో మండుతున్నవి అంటే ఆ క మండేటువంటి కట్టెలు పొడవువి పొట్టివి, వంకరవి, పుచ్చులున్నవి పుచ్చులు లేనివి, మరి వెడల్పాటివి మందపాటివి, అనేక రకాలైన గగ్గురులున్నవి నున్నపాటివి, ఇటువంటివన్నీ కూడా ఒకేలాగానే మండిపోతాయి. అలాగే ఈ కర్మ అనేటువంటి కట్టెల్లాగానే కర్మ అనే వాసనలు మంచి కానీ చెడు కానీ, చిన్న తప్పు కానీ పెద్ద తప్పు కానీ, పెద్ద పాపం కానీ చిన్న పాపం కానీ సర్వం కూడా జ్ఞానము అనేది ఎప్పుడైతే ప్రజ్వరిల్లిందో దాని ఎందుబడి అగ్నిలో పడి కట్టెలు బూడిదైనట్లుగానే ఈ యొక్క జ్ఞానంలో పడి ఈ సకల కర్మలు కూడా దగ్ధములైపోతాయి. అలా ఈ ప్రకారంగా శ్రీ గురుదేవుని యొక్క అపారమైనటువంటి అంటే గురుదేవుని యొక్క తేజస్సు ఏ విధంగా నిండి ఉంటుంది అంటే అపారమై ఉంటుంది. ఇంత అని చెప్పలేం, దానిని ఇంత అని మనం కొలమానం చేయలేం. అంటే ఆ తేజోపూర్ణమైనటువంటి ఆ తేజస్సుతో నిండిపోయినటువంటి పరిపూర్ణమగు ఆనంద స్వరూపమైన కరుణాదృష్టి అనే దాని చేత హృదయములో ఏర్పడిన అజ్ఞాన గ్రంథి ఏదైతే ఉంటుందో అది విచ్ఛేదమైపోతుంది, పగిలిపోతుంది, ముడి వీడిపోతుంది. ఎప్పుడైతే అజ్ఞాన గ్రంథి అనేటువంటి ముడి వీడిపోయిందో సర్వ సంశయాలు కూడా పూర్తిగా నశించిపోతాయి. అలా ఇకల సకల కర్మాలు కూడా కర్మము చేత రాబడినటువంటి ఈ యొక్క దేహాలు ఇక మళ్ళీ కూడా సకల కర్మలు ధ్వంసమైపోతే ఇక వాని యొక్క తేజస్సు ఏ విధంగా అంటే వాని యొక్క శరీరము యావత్తు కూడా ఏ శరీరము? సూక్ష్మ శరీరము, జ్ఞాన శరీరము ఏ విధంగా ఉంటుంది అంటే అఖండమైనటువంటి జ్ఞాన రూపమై ప్రకాశిస్తూ ఉంటుంది అని చెబుతూ, అంతేకాదు అంటే సకల కర్మలు కూడా నశించిపోతే అఖండ జ్ఞాన రూపమయ్యే కదా ప్రకాశిస్తూ ఉంటుంది. ఏ విధంగా ఉంటుంది ఇది అంటే అవిద్యా హృదయ గ్రంథి బంధమోక్షో భవేద్యత తమేవ గురురిత్యాహు గురు శబ్దార్థ వేదిన. అవిద్య అంటే అజ్ఞానము అని చెప్పబడేటువంటిది గ్రంథి హృదయమునందు. ఇక్కడ హృదయము అన్నప్పుడు మనం మళ్ళీ మళ్ళీ కూడా గుండె స్థానమానికే వెళ్తాం. హృదయము అన్నప్పుడు అజ్ఞానం ఎక్కడ ఆవరించి ఉన్నది అంటే శిరోభాగము యొక్క పై భాగమున. అదే దహరాకాశము, సహస్రార స్థానము అని కూడా చెప్పుకుంటూ ఉంటాం. అయితే అక్కడ హృదయ గ్రంథి అనేటువంటిది పీటల ము పీటముడులు పడిపోయి ఉంటాయి, అంటే కోరికలతో నిండిపోయి ఉంటాయి. అదంతా కూడా నశించిపోవాలి అంటే శ్రీ గురుదేవుని యొక్క కరుణ అనేటువంటి ఒక్కటి మాత్రం లభిస్తే చాలు, సమస్త అజ్ఞాన పటలము కూడా ధ్వంసమైనట్లుగానే. ఏ విధంగా శ్రీ సద్గురుమూర్తి యొక్క కరుణ అనేటువంటిది దాని యందు ప్రసరింపబడిందా, అనేక జన్మ పరంపరల నుండి శరీరాలను తెచ్చుకొని వదులుకునేటువంటి కారణభూతాలైన కోరికల సముదాయాలు, తృష్ణ అనేటువంటిది, సకల ఆవరణాలు, సంశయాలు ఇవన్నీ కూడా నశించిపోతాయి. నశించిపోవడం మాత్రమే కాదు, ఇట్లా సకల కర్మలు కూడా ధ్వంసమైపోయినప్పుడు వాడు అఖండ జ్ఞాన స్వరూపమయ్యే కదా ప్రకాశిస్తాడు. ఆ అఖండ జ్ఞాన స్వరూపంగా ప్రకాశించాలి అంటే శ్రీ సద్గురుమూర్తి యొక్క కరుణ అనేటువంటిది ఒక్కటి చాలు, లభిస్తే చాలు.
అవిద్య హృదయ గ్రంథి, అజ్ఞానము అనేటువంటిది ఆ హృదయంలో ఆవరించుకుని ఉంటుంది. ఆ ఆవరించుకొని ఉన్నప్పుడు ఇక వాడు చేసేటువంటి క్రియలన్నీ అజ్ఞాన సంబంధమైనవి, అవిద్యాజనితమైనవే చేస్తాడు. ఎందుకు? అక్కడ ఆవరించి అసత్యమైనటువంటి దానినే సత్యముగా భావిస్తాడు. ఈ దృశ్యమాన జగత్తును శరీరాన్ని కూడా సత్యమని భావించి ఇది నేను అది నాది అనే భావనలో కూరుకుపోయేటట్లుగా చేస్తుంది. ఈ యొక్క హృదయంలో అది స్థిరపడినటువంటి అజ్ఞానము అనేటువంటి హృదయ గ్రంథి అది బంధాలనే కలిగిస్తుంది. మోక్షము అనేటువంటిది విముక్తత్వము అనేది పొందింపజేయదు. అంటే అలా పొందింపకపోతే తమేవ గురురీత్యాహుహు గురు శబ్దార్థ వేదినః అంటే శ్రీ సద్గురుమూర్తి యొక్క అఖండ జ్ఞానస్వరూపమై ఆ విధంగా అది ప్రకాశించాలి అంటే శ్రీ గురుదేవుని యొక్క కరుణ అనేటువంటి ఒక్కటి లభిస్తే సరిపోతుంది కదా అనే చెబుతూ, అంతేకాదు ఆ ఒక్కదాని ద్వారా ఏమవుతుంది? సమస్తమైనటువంటి జ్ఞాన పటలము అంటే అజ్ఞాన పటలం ఏదైతే ఉన్నదో సమస్తాజ్ఞాన పటలము, ఏ అజ్ఞానమైతే కప్పబడి ఉన్నటువంటి ముసుగు ఉన్నదో అదంతా ధ్వంసమైపోతుంది. కాబట్టి ఇక్కడ మనకి కఠోపనిషత్ ప్రమాణం కూడా ఏమని తెలియజేస్తూ ఉన్నారు అంటే, యథా సర్వే ప్రభిద్యంతే హృదయస్యేహ గ్రంథయః అదమత్యో మృతా భవత్యేతావు అధ్య అనుశాసతం. కాబట్టి ఈ యొక్క హృదయము అనేటువంటి దాని యందు ఎవరికైతే హృదయ గ్రంథి అనేటువంటిది విచ్ఛేదకమవుతుందో అది కేవలం శ్రీ సద్గురుమూర్తి యొక్క మరి కరుణ ద్వారా మాత్రమే అది సాధ్యపడుతుంది అని చెబుతూ, అలా ఎప్పుడైతే సమస్త అజ్ఞాన పటలము కూడా ధ్వంసమైపోయినదో ఆనంద ప్రాప్తియే కలుగుతూ ఉన్నది. ఇక అక్కడ వానికి సమస్త అజ్ఞానము అంటే క్లేశాలతో పాశాలతో కట్టబడి ఇబ్బందికరమైన ప్రమాదకరమైన ఆపదలతో సమస్యలతో ఉన్నటువంటిదంతా నశించిపోతే అక్కడ మిగిలి ఉండేటువంటిది కేవలం ఆనంద ప్రాప్తి, ఆనందమే మిగిలి ఉంటుంది. నిత్య నిరతిశయ ఆనందమైనటువంటి ఆనందం. ఆ ఆనందము శాశ్వతమైన ఆనందం. ఆ సదానందములో ఎల్లవేళలా ఉండేటువంటి స్థిరమైనటువంటి పదములు పదాన్ని పొందినటువంటి ఆనందము అనేది లభిస్తుంది. ఆ ఆనంద ప్రాప్తి శ్రీ సద్గురుమూర్తి ద్వారా మాత్రమే కలిగినది అని చెప్పవలయును. అంతేకాదు, గురువు యొక్క శబ్దార్థము అనేటువంటిది విచారించినటువంటి వారికి గురు అంటే అజ్ఞాన తమో పటలాన్ని నశింపజేసి ప్రకాశవంతాన్ని కలిగించే జ్ఞానోదయాన్ని కలిగించి సంసారం పరిస్థితుల నుండి కూడా ఆ యొక్క శారీరక రాకపోకలను శాశ్వతంగా పరిహరించచేయగలిగినటువంటి శ్రీ సద్గురుదేవుని యొక్క సర్వ సంశయాలను నివారించగలిగిన శ్రీ సద్గురుమూర్తి యొక్క కరుణ అనేటువంటి దాని ద్వారా ఈ యొక్క గురుదేవుని యొక్క మహిమ అనేటువంటిది మనకు స్పష్టంగా అర్థమవుతుంది కదా. మరి శృతి చెప్పేది కూడా అదే చెప్పింది కదా. ఏమని? యదా సర్వే ప్రభిద్యంతే. శృతి అంటే కఠోపనిషత్తు, ఈ ఉపనిషత్తు వేదముల యొక్క ప్రమాణమే అని చెబుతూ, అంటే గురుదేవుని యొక్క కరుణా దృష్టి యొక్క మహిమ ఇటువంటిది అని తెలియజేస్తూ, ఓం మంగళం శ్రీ గురుదేవాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం లోకా సమస్త సుఖినో భవంతు. ఓం శ్రీ సద్గురు పరబ్రహ్మార్పణమస్తు. ఓం తత్సత్.